నమస్తే. ప్రాంతీయ వార్తా విభాగం దూరదర్శన్ యాదగిరి సమర్పణలో Spotlight కార్యక్రమానికి స్వాగతం. తెలంగాణలో ఎట్టకేలకు స్థానిక సంస్థల నగారా మోగింది. సో డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో ఎన్నికల నిర్వహణ కోసం మొత్తంగా 12,728 గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఎలక్షన్లు జరగనున్నాయి. ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరుగుతుంది. ఇక 1,66,55,186 మంది ఓటర్లు స్థానిక సంస్థల్లో ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. సో మధ్యాహ్నం 2 గంటల నుంచే అదే రోజు ఓట్ల లెక్కింపు వస్తే ఇక ఫలితాల ప్రకటన, ఇక మొత్తం వ్యవహారంతో కూడా బ్యాలెట్ పేపర్ పద్ధతిలో జరుగుతుంది. ఇక నోటా ఆప్షన్ అనేది ఉండదు. ఎన్నికల కోడ్ ప్రస్తుతం ఆల్రెడీ అమల్లోకి వచ్చినట్టుగా ఎన్నికల కమిషన్ ప్రకటించినటువంటి నేపథ్యం. సో వీటి మీద స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, స్థానిక సంస్థల ఎన్నికల ప్రకటన, వీటి మీద మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ఈనాటి చర్చా కార్యక్రమానికి నరసింహారెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి, గౌతమ్ ప్రసాద్ BRS అధికార ప్రతినిధి మనతో స్టూడియోలో జాయిన్ అయ్యారు. అందరికీ నమస్కారం. నరసింహారెడ్డి గారు, సో మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు దాదాపుగా 22 నెలల తరువాత జనవరి 2024తో కాల పరిమితి ముగిసిన తరువాత ఇప్పటి వరకు అనేక రకాల ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో ఉన్నటువంటి స్థానిక సంస్థలకి మళ్ళీ ప్రజాప్రతినిధులు రాబోతున్నారు. సో ఎలా చూస్తారు మీ పార్టీ, ఏంటి మీ వ్యూహం?
అందరికీ ముందుగా నమస్కారం.
నమస్తే సార్.
ఏదైతే గ్రామాలే పట్టుబొమ్మలు, గ్రామాల అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందుతున్నటువంటి ఆలోచనతోటి గ్రామ పంచాయతీల నిర్వహణ గత ప్రభుత్వాలు కానీ అందరూ కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు 22 నెలలు ఈరోజు జాప్యం చేసి ఈరోజు గ్రామాల్లో పరిపాలనను కుంటుపడేసినటువంటి పరిస్థితి ఈరోజు చూసినాం. గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడ్డది. ఈరోజు గ్రామాల్లో డెవలప్మెంటు అనేది అధికారుల నిధుల లేమి వలన వాళ్ళు నిధులు సరిగా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితుల్లో ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ కానీ, పారిశుద్ధ్యం కానీ, మిగతా అన్నీ కూడా ఈరోజు కొంత అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితుల్లో చాలా రోజుల నుంచి కూడా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. గ్రామాలు పరిపాలించేటటువంటి సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ ఎన్నికలు జరగాలి, గ్రామాల మా సమస్యలు తీరాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో 22 నెలల తర్వాత ఈరోజు ఎన్నికల షెడ్యూలు రకరకాల కారణాలతోటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అమలు కానటువంటి హామీలు ఏదైతే మేము బీసీ డిక్లరేషన్ ద్వారా బీసీ రిజర్వేషన్లు చేస్తామని చెప్పి కాలయాపన చేసి ఈరోజు ఎన్నికల్లోకి వెళ్ళడం అంటే ఇప్పుడు అది కూడా కోర్టు ఏదైతే కోర్టు బలవంతంతో అనుకోవాలి, ఇది కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారమే ఈరోజు ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు. లేకపోతే ఈ ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచన అంత స్పష్టంగా ఉన్నట్టు కనిపించలేదు. మళ్ళీ కూడా ఈరోజు ఎన్నికల షెడ్యూల్ ఈరోజు నుంచి నామినేషన్లు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఇప్పటి నుంచైనా ప్రభుత్వం కొంత సక్రమంగా దీని మీద ఈరోజు కూడా కోర్టు కేసులు ఉన్నాయి, మరి అది కూడా కోర్టు ఏ విధంగా చూస్తుందో అనేది ఆలోచన చేయాలి. ఏదైతే అభివృద్ధి జరగాలంటే వాళ్ళ సర్పంచులు కానీ అన్ని కానీ గ్రామాలు ఎన్నుకోవాలి. గతం 22 నెలల నుంచి నేను గ్రామాల్లో చూస్తూ ఉన్నా, ఎన్నో సమస్యలు ఉన్నాయి.
అవును, కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా
నిధులు 3,250 కోట్లు దాదాపు ఈరోజు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా ఈరోజు ఆగిపోయినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్రామాలకు నిధులు కేటాయించలేనటువంటి పరిస్థితి. దీంట్లో ఈరోజు ఏదైతే గ్రామీణ ప్రాంత ప్రజలు ఉన్నారో ఈరోజు పూర్తిగా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికలు జరిగి ఇప్పటికైనా ప్రజాపాలన రావాలి, ప్రభుత్వాలు ఇప్పటికైనా గ్రామాలకు నిధులు కేటాయించాలని చెప్పేసి మేము పూర్తి స్థాయిలో ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాం.
పార్టీ పరంగా మీరు సిద్ధంగా ఉన్నారా?
మేము అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని వార్డు మెంబర్లు కూడా పోటీ చేయడానికి మా కార్యాచరణ పూర్తి అయింది.
రైట్.
మేము దానికి సంబంధించి సమావేశాలు కూడా నిర్వహించుకొని మేము ఎన్నికలు సిద్ధంగా ఉన్నాం.
గౌతమ్ ఓపెనింగ్ రిమార్క్స్ తీసుకున్న తర్వాత మనం చర్చలోకి వెళ్దాం. గౌతమ్, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి ఒక లోకల్ సెంటిమెంట్. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో రాజకీయాలు వేరే, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయాలు వేరే. ఇంకా దేశం మీదకి వస్తే మనం అనేక ఎన్నికల్లో చూసాం, ఎమ్మెల్యేలు ఒకరిని ఎవరిని ఏ పార్టీని గెలిపించినా సరే ఎంపీలు మారినటువంటి పరిస్థితి. సో ఈ ఇద్దరు ఏ పార్టీలకు అనుగుణంగా కాకపోయినా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళ పరిష్కారాలు, అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రత్యేక పరిస్థితుల ద్వారా అక్కడ అభ్యర్థుల ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. సో ఎలా చూస్తున్నారు ఈ ఎన్నికల నిర్వహణ? సో మీ పార్టీ నుంచి సన్నద్ధత ఏంటి గౌతమ్?
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అనేటి ఎప్పుడో జరపాల్సిన పరిస్థితి, కానీ ఇన్ని రోజుల తర్వాత, ఇంత కాలయాపన తర్వాత గ్రామ పరిపాలన అంతా కుంటుపడి, ప్రజలంతా ఇబ్బందులు పడి, ఊర్లలో డెవలప్మెంట్ లేక, అభివృద్ధి లేక అనేక ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ఈరోజు ప్రభుత్వం అనేక సమస్యల మధ్య ఈరోజు ఎలక్షన్స్కి పెట్టడానికి ముందుకు పోతా ఉంది. ఏది ఏమైనా గ్రామంలో పోటీ చేస్తున్న సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, ప్రతి ఒక్కళ్ళకి మేము BRS పార్టీ తరఫున ఆల్ the best చెప్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ ఎన్నికల్లో ప్రభుత్వానికి ఒక చెంప దెబ్బ కొట్టండి. గ్రామీణ ప్రాంతంలో ఏవైతే అభివృద్ధి అంతా కూడా కుంటుపడిందో ఈ కుంటుపడ్డ అభివృద్ధి, ఇస్తానన్న హామీలు, నెరవేరుస్తానన్న హామీలు ఏవైతే ఉన్నాయో అది అమలు చేయకుండా కాలయాపన చేస్తున్న పరిస్థితి ఏదైతే ఉందో దానికి సమాధానం చెప్పే ఒక మంచి సమయం వచ్చింది. ఆ సమయాన్ని ఈ కోటి మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఉపయోగించుకొని ఈ ప్రభుత్వానికి ఒక మంచి సమాధానం ఇవ్వాలని చెప్పేసి అయితే మేము కోరుకుంటున్నాము.
రైట్
అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఏదైతే బాగు చేయాలని చెప్పేసి, బాగుపడాలని చెప్పేసి గత మా ప్రభుత్వం ఏదైతే గ్రామాలలో ఉన్న అభివృద్ధిని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళిందో అదంతా కూడా ఈరోజు నీరు గారిపోయింది. ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితికి వచ్చింది. ఈరోజు హామీలు నెరవేరని స్థితిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా రేపు ఖచ్చితంగా మనం ముందుకెళ్ళాలి.
రైట్, చర్చలోకి వెళ్దాం. చర్చలోకి వెళ్లే ముందుగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు మనకు జూమ్లో అందుబాటులో ఉన్నారు. నమస్తే దయాకర్ గారు.
నమస్తే మిత్రమా, good morning.
Dayakar గారు, So ఎలా చూస్తారు ఈ స్థానిక సంస్థల ఎన్నికల జాప్యం ఒకవైపు, సరే అనేక కారణాలతోటి మొత్తం మీద ఈ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ కొనసాగబోతోంది. 3 విడతల్లో ఎన్నికలు జరపడానికి నిర్ణయించినటువంటి పరిస్థితిని మనం చూసాం. సో ఎలా చెప్తారు సార్ ఈ ఎన్నికల నిర్వహణ మీద మీ అభిప్రాయం ఏంటి?
Yeah, good morning మిత్రమా, ఇద్దరు మిత్రులకు కూడా గుడ్ మార్నింగ్. అంటే ఏళ్ల తరబడి నాకు తెలిసి 1935 ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు బీసీల కొట్లాట ఏంది అనేది ఈ దేశం మొత్తం తెలుసు. కాబట్టి ఒక సంవత్సరము 2 సంవత్సరాలు ఆగడం ద్వారా వచ్చే సమస్య లేదు. ఇప్పటికి కూడా ఆగాలనే ఉండే. కానీ ఇటువైపు 16th finance కానీ, అటువైపు హైకోర్టు కానీ, రేపు సుప్రీంకోర్టు కూడా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అనేది ముఖ్యం అనే ఉద్దేశంతో గ్రామీణ వ్యవస్థ కుంటుపడకుండా ఉండాలనే ఒక ఆలోచనతో వాళ్ళు చేసే ప్రయత్నానికి లోకల్ బాడీస్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ వాటిని తర్వాత పెట్టుకుందామని చెప్పి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలకు మనం పోవడం జరుగుతున్నది. కాబట్టి రాజకీయంగా ఎన్నైనా కామెంట్ చేయవచ్చు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు ఇష్టం లేకపోతే BJP కి, BRS కు వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు చట్టసభలో ఏ విధంగా మద్దతు చెప్పి బయట అది కాని ఇది, అది అసలు అమలు కాని అంశం ఎట్లా తెచ్చిండ్రు అని ఇట్లా మళ్ళీ చెప్తా ఉంటారు. కాబట్టి వాటిని ఎప్పుడు కూడా ప్రజలు గమనిస్తారు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల వెయిటింగ్ కాస్త ఇప్పుడు వాళ్ళకి సంతోషాన్ని ఇచ్చే ఒకవైపు బీసీ సంఘాలు ఏం చేస్తున్నాయి? బీసీ సంఘాలు కంప్లీట్గా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు మోసం చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు మోసం చేసిందని చర్చ తీసుకొస్తున్నారు. దానికి కారణం ఏంటి? అటు రాష్ట్రపతి గారు బిల్లులు ఆమోదించరు, ఇటు గవర్నర్ గారు బిల్లులు ఆమోదించరు. అన్నిటికంటే ముఖ్యంగా ఒక రాష్ట్రము తనకున్న అధికారాన్ని వినియోగించుకొని ఈరోజు అన్ని రకాల ఫుల్ఫిల్మెంట్స్ చేసిన తర్వాత కూడా చట్టాన్ని ఒప్పుకోకపోవడం ఇది ఎక్కడి సంస్కృతి నాకు అర్థం కాబట్టి. అట్లాంటప్పుడు రాష్ట్రాలు ఎందుకు, కేంద్రం అన్ని చేస్తే బాగుంటుంది కదా. ఈ మధ్యనే ఎస్సీలకు సంబంధించిన వర్గీకరణ అంశం వచ్చింది. అది రాష్ట్రాల అంశం కాదు, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది.
Right, thank you Dayakar, thank you.
కాబట్టి మీరు సూక్ష్మ స్థాయిలో వర్గీకరణ చెల్లదన్నది మరి.
ఢిల్లీలో ఉన్నా కూడా సమయాభావం వల్ల Thank you, thank you Dayakar, thank you so much. Right, Narasimha Reddy గారు, అంటే ఇక్కడ మనం ఒక అంశాన్ని చూద్దాం.
Thank you.
రిజర్వేషన్లకి అన్ని పార్టీలు సుముఖంగానే ఉన్నాయి. సరే, కాన్స్టిట్యూషన్ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు కొన్ని, కోర్టులు నిర్ధారించినటువంటి పరిమితి కొంత 50% దాటకూడదు అనేది గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడెన్స్, అది అందరికీ తెలుసు. సరే, వీళ్ళు డిక్లరేషన్ ఇచ్చారా, కరీంనగర్ ఇంకో దగ్గర ఇచ్చారా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని కాదు. పార్టీల పరంగా ఇప్పుడు ఏంటి దానికి ఒక ఇది, ప్రభుత్వం ఇవ్వలేకపోయింది, అది ఎవరి తప్పు, రాష్ట్ర ప్రభుత్వం తప్ప కేంద్ర ప్రభుత్వం తప్ప అని పక్కన పెడితే, ఇప్పుడు పార్టీల పరంగా వ్యూహం ఏంటి, పార్టీల పరంగా ఈ రిజర్వేషన్ అమలు చేసే అవకాశం ఉందా? సో ఇలా మీరేమనుకుంటున్నారు?
ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా 42% మేము ఇస్తామని చెప్పి ఆ రోజు వాగ్దానం ఇచ్చి బీసీల ఓట్లు కొల్లగొట్టి అధికారంలోకి రావడం జరిగింది. కానీ ఈరోజు ఏది అమలు కానటువంటి అది వాళ్ళకి తెలుసు, చేయలేము అనేటటువంటి పరిస్థితి తెలుసు. గతంలో తమిళనాడులో 9th schedule ద్వారా ఆ రోజు వాళ్ళు ఎంత వాళ్ళు ప్రయత్నం చేసి ఏ విధంగా రాజ్యాంగంలో వాళ్ళు అమలు చేసిండ్రో 9th schedule ద్వారా రిజర్వేషన్లు. కానీ తెలంగాణలో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశంలో కూడా
కానీ గౌరవ సుప్రీంకోర్టు గతంలోనే చాలా స్పష్టం చేసింది, తమిళనాడు తరహాది మీరు ఎవరు ఎగ్జాంపుల్ తీసుకోవడానికి లేదు, అది గడిచిపోయిందని చెప్పి కూడా చాలా స్పష్టంగా చెప్పింది
లేదు చెప్పింది. చెప్పినాక కూడా ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి రావడానికి ఏవైతే ఈ రిజర్వేషన్లు మేము 42% ఇస్తామని చెప్పి రాజీవ్ గాంధీతో తీసుకొచ్చి కామారెడ్డిలో చెప్పించిరో, ఇది రాహుల్ గాంధీని తీసుకొచ్చి చెప్పించిరో, అది ప్రజలను మోసం చేయడమే, అది కాదని తెలుసు.
రాహుల్ గాంధీ.
దానితోటి ఈరోజు 22 నెలలు కాలయాపన చేసి ఈరోజు గ్రామాల అభివృద్ధిని కుంటుపడేసినటువంటి పరిస్థితి. ఈరోజు ఇప్పటికీ ఒకళ్ళ సర్పంచ్ ఎన్నికైతే సగం పీరియడ్ ఈరోజు అవుతుండే. కానీ ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ఈరోజు గ్రామాల అభివృద్ధిని కుంటుపడేసి ఈరోజు కోర్టులు
అంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆర్డినెన్స్ తీసుకొని వచ్చింది.
ఆర్డినెన్స్ తెచ్చింది కాదని తెలుసు, అది పార్లమెంటు ఆమోదం చేయదు, చట్టం ఆమోదం చేయదు, సుప్రీంకోర్టు కూడా ఆమోదించదు అనేది తెలుసు వాళ్ళకు. తెలిసి కూడా ప్రజలను మభ్యపెట్టడానికి ఈ ప్రయత్నం చేసింది. దీన్ని ఈరోజు కూడా మేము వాళ్ళు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్తారు. కానీ ఈరోజు రిజర్వేషన్లు ఏవైతే జిల్లాల వారీగా గ్రామ పంచాయతీల వారీగా వచ్చినాయో ఎక్కడ కూడా దాని మీద ఒక సరైనటువంటి అవగాహనతోటి సరైనటువంటి విధంగా చేయనటువంటి పరిస్థితి. నిన్న నేను ఈరోజు చూసినటువంటి పేపర్లలో దాంట్లో వచ్చింది చూస్తే కొన్ని జిల్లాలలో అసలు బీసీ రిజర్వేషన్లే లేవు. కొన్ని జిల్లాలలో 3% 4% ఈరోజు రిజర్వేషన్లు ఉన్నటువంటి పరిస్థితి. ములుగు జిల్లాలో 3%, అదేవిధంగా కొత్తగూడెం జిల్లాలో 0 రిజర్వేషన్లు వచ్చినాయి బీసీలకు అనేటటువంటి విధంగా ఈరోజు రిజర్వేషన్ల తీయడం ఏదైతే నిర్ణయించడమే ఈరోజు సక్రమమైనటువంటి పద్ధతిలో నిర్ణయించలేదు అనేది ఈరోజు ప్రజలు ఈరోజు అనుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కావాలని మోసం చేసింది కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు ఏదైతే వాగ్దానం ఇచ్చి అమలు చేయనటువంటి పరిస్థితులు
సో పార్టీల పరంగా మీ వ్యూహం ఏంటి? మీరు కల్పిస్తారా?
మేము ఎంత ఇవ్వాలో అంత ఇస్తాం. మేము పార్టీలో మేము వాగ్దానం ఇవ్వలే. మేము బీసీలకు ముందు నుంచి కూడా కట్టుబడి ఉన్నాం.
ఓకే
మేము కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు బీసీలకు అనుకూలంగా ఈరోజు నిర్ణయాలు తీసుకున్నారు. ఈరోజు ఓబీసీలను మా మంత్రివర్గంలో కూడా మేము ఇచ్చేటటువంటి పరిస్థితిలో ఉన్నాం. మేము బీసీలకు ఏ విధంగా మేము న్యాయం చేయాలనో మేము చేస్తూ ఉన్నాం. కానీ మేము మోసం చేయలే, మేము మాట వాగ్దానం ఇవ్వలే, మేము మోసం చేయలేట.
రైట్. గౌతమ్ ప్రసాద్, ఇప్పుడు మీకు మీ ముందున్నటువంటి కర్తవ్యం ప్రభుత్వాలని విమర్శిస్తూ కూర్చుంటారా, లేకపోతే వాళ్ళు చేయలేనిది పార్టీ పరంగా రాజకీయ పరంగా మీరు చేసి చూపించడానికి సిద్ధంగా ఉన్నారా? సో భారతీయ జనతా పార్టీగా చెప్పింది మేమైతే హామీ ఇవ్వలేదు కాబట్టి దాని అమలు అనేది తర్వాత చూద్దామంటూ మీరేం చెప్తారు?
స్రవంతి గారు, ఈరోజు పార్టీల పరంగా ఏ పార్టీకి ఆ పార్టీ ఇవ్వడానికి ఎవరికి వాళ్ళు నిర్ణయించుకుంటారు. దానికి ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు. వాళ్ళ పార్టీలో 42% ఇచ్చుకుంటారా, 50% ఇచ్చుకుంటారా, లేదు 100కు 100% బీసీలకు ఇచ్చుకుంటారా, అది వాళ్ళ ఇష్టం. అదేవిధంగా మా ఇష్టాన్ని లేదా మా పార్టీకి సంబంధించిన ఇష్టాన్ని వాళ్ళు చెప్పడానికి అవకాశం లేదు. వాళ్ళు చెప్పిన దాన్ని తుంగలో తొక్కి అలవిగామని హామీలు ఇచ్చి ప్రజల దగ్గరికి పోయి వాళ్ళకు మోసం చేసి దగా చేసి ప్రజాపాలన అని చెప్పేసి వాళ్ళు చెప్పిన వాళ్ళు ఈరోజు 42% కాదు, ఆ రోజు 23%కి తగ్గించి కేసీఆర్ గారు బీసీ రిజర్వేషన్ అన్నోళ్ళు ఇప్పుడు లెక్క ప్రకారం వాళ్ళకి 17% కూడా రావట్లేదు బీసీ వాళ్ళకి. అంటే ఇది ఎవరికి మోసం చేయటము? కాంగ్రెస్ పార్టీ కావాలని ఈరోజు ప్రజల్ని మోసం చేయడం కదా. అంతేకాదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, నేను మీకు ఒక వీడియో చూపిస్తాను, కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి.
రైట్.
అంటే ఎక్కడ కూడా రిజర్వేషన్స్ వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకు కూడా ఎక్కడ కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. ఎందుకు ఇవ్వట్లేదని చెప్పేసి సీతక్క గారిని నిలదీస్తున్నారు. ఇప్పుడు మేము కాదు, మేము అనాల్సిన అవసరం లేదు. వాళ్ళ పార్టీ వాళ్ళే, వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ ప్రభుత్వాన్ని నిట్ట నిలువుగా బజార్లో నిలబెట్టి మంత్రి సీతక్కని కడిగేస్తున్న పరిస్థితి, అడుగుతున్న పరిస్థితి.
అంటే మీరు అన్నట్టుగా 17% మాత్రమే ఇప్పుడు వచ్చింది, పరిమితమైంది అని చెప్పి KTR గారు కూడా నిన్న చాలా స్పష్టంగా చెప్పారు.
ఇది ఎవరికి? అవును,
ఇక Kavitha గారు కూడా అన్నారు అమలు సాధ్యం కానటువంటి అనేక హామీలు ఇచ్చారు. సో మెదక్ లాంటి చోట గతంలో 9% అంటే ఇప్పుడు 4% తగ్గిపోయింది అని చెప్పి చెప్తున్నారు. వీటికి ఒక లాజికల్ కంక్లూజన్ ఏంటి అంటే, ప్రజలకి రాజకీయ పార్టీలు మన ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఒక రాజకీయ పార్టీ ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. సార్, ప్రజలు నిర్ణయిస్తారు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఎవరు చేశారు లేకపోతే ఎవరు చేశారని ప్రజలు నిర్ణయిస్తారు. సో పార్టీల పరంగా మీరు తీసుకుంటున్నటువంటి స్టాండ్ ఏంటి?
ఇప్పుడు ఇక్కడ లాజికల్ పాయింట్ అనేది ఏది ఇవ్వడానికి అవకాశం లేకుండా ప్రభుత్వం వివరించింది. ఏ పార్టీ కూడా అసలు ముందుగా గుడ్డిగా తప్పు చేసింది. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్కి పొలిటికల్ పార్టీకి సంబంధం లేదు. దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు సర్పంచ్లకు మేము 42% ఇస్తానంటే దానికి దానికి గుర్తు మీద కాదు కదా.
పార్టీ గుర్తుల మీద కాదు జరిగేది.
అసలు సంబంధం ఉందా? సంబంధం లేని వ్యవహారం. జెడ్పీటీసీకి ఎంపీటీసీకి చెప్పినారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ తీసుకొచ్చి అసలు పార్టీలకు సంబంధం లేని అంశాన్ని తీసుకొచ్చి మేము అంట్లు ఇస్తున్నాం, మీరు అట్లు ఇవ్వాలా ఇట్లు ఇవ్వాలా అని చెప్పేసి మాట్లాడితే అదొక పద్ధతేనా? అసలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి కానీ అదేవిధంగా అమలు చేసే విధానం కానీ వాటికి ఉందా?
కానీ ఇవన్నీ కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్ లాగా అనిపించట్లేదా?
ఎక్కడ నేను
ఎందుకంటే స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి ఒక ప్రాబ్లమ్స్ కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అనేక సమస్యలు, ఒక్కొక్క పంచాయతీకి ఒక్కొక్క సమస్య ఉంటుంది. కొంతమందికి శ్మశాన వాటికలు లేకపోవడం, కొంతమందికి తాగునీరు లేకపోవడం, మురుగునీటి సదుపాయం లేకపోవడం, సరైనటువంటి డ్రైన్ లేకపోవడం, ఇలా ఈ సమస్యలన్నీ పక్కదారి బట్టి కేవలం ఒక కులగణన లేకపోతే ఒక రిజర్వేషన్ అనే అంశం మీద చేర్చడం అనేది ఎంతవరకు భావ్యం?
అయితే
ఇది ప్రజలు కోరుకుంటున్నటువంటి, ప్రజలు ప్రశ్నిస్తున్న ప్రశ్న.
ఎస్ స్రవంతి గారు, నేనేమంటున్నానంటే ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉండి వ్యవహరించి ఉంటే దాని గురించి ఏమైనా మాట్లాడచ్చు. అక్కడ ఎక్కడ చిత్తశుద్ధి కనబడుతుంది? సంబంధం లేని వర్తించని సర్పంచ్లకు రిజర్వేషన్స్ అని చెప్పేసి, అదేవిధంగా గ్రామాల్లో పడికేసిన గ్రామ పరిపాలన ఏదైతే ఉందో అది అనేక సమస్యల మధ్య కొట్టుమిట్టాడుతుంటే దాన్ని ఏ విధంగా మళ్ళీ గాడిలో పెట్టాలి, ఏ విధంగా ముందుకు తీసుకురావాలని చెప్పేసి అనుకోవాల్సిన ప్రభుత్వము వాటిని పక్కన పెట్టేసి ఈరోజు చీరల పంపిణీ గ్రామాలలో చేశారు. ఎందుకు చేశారు గ్రామాలలో? సిటీలలో ఎందుకు చేయలేదు? అంటే కేవలం ఓట్ల కోసం గ్రామాలలో ఉన్న ప్రజలకు మనం చీరలిస్తే ఆ ఓట్లు మనకు దండిగా పడతాయని చెప్పేసి గవర్నమెంట్ ఒక కుట్ర పన్ని వాళ్ళకు అనుకూలంగా ఉన్న సర్పంచ్లో లేదా అభ్యర్థులకు ఓట్లు పడతాయని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే ప్రజలంత పిచ్చోళ్ళ, విషయాన్ని అర్థం చేసుకోలేదా? మరి ఒకవేళ అదే అనుకుందాం, సిటీలో ఉన్న వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు?
కానీ నిన్న మొన్న జరిగినటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ఒక మంచి విజయాన్ని సొంతం చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఊపు మీద ఉంది. సో ఒక పరాజయంతో మీరు ఉన్నారు. సో ఇక్కడి నుంచి కూడా అంటే ఆ ఫలితాల యొక్క ప్రభావం అనేది వీటి మీద ఉంటుందని మీరు భావిస్తారా? అంటే అర్బన్కి నేను రూరల్కి ముడిపెట్టట్లేదు, బట్ మోరల్గా సపోర్ట్ ఒక ఎదురు ఉంటుంది కదా
స్రవంతి గారు, నేను ఈ విషయంలో నేనేమంటున్నా అంటే వాళ్ళకు మోరల్ సపోర్ట్ కూడా లేదు. నేనేమంటున్నా అంటే ఆ మోరల్ సపోర్ట్ మాకుంది, వాళ్ళకి లేదు. మేము నైతికంగా మేము గెలిచినాం. ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మొహంలో కూడా సంతోషం లేదు ఆ రోజు గెలిచిన రోజు. వాస్తవం చెప్తున్నా, ఎందుకంటే దొంగ ఓట్లు, రిగ్గింగ్లు వాస్తవ విషయం.
సార్. ఒక నానుడుంది, గెలిచిన వాళ్ళు అక్కడ సంతోషపడతారు, ఇంటికి వెళ్ళి బాధపడతారు అన్నట్టుగా.
వాళ్ళకు నానుడి కాదు, వాస్తవం. ఇగో వాళ్ళు డప్పులు కొట్టుకున్నారు సార్, ఫిజికల్గా ఏదో దుంకిర్రు కానీ అరే మనం నిజానికి గురించి గెలిచినామా, మనకు ప్రభుత్వానికి అనుకూలంగా మనకు ఓటేసిండ్రా, మనం చేసిన మంచి పనులు ఏంటంటే ఒక్కసారి వాళ్ళు గాంధీ భవన్లో కూర్చొని మాట్లాడమనండి, లేదా క్యాబినెట్ నిర్ణయం కూర్చొని మాట్లాడమనండి. వాళ్ళు చేసిన మంచి పనుల వలన ఎవరైనా వేసిండ్రా? బెదిరింపులు, దొంగ ఓట్లు, ర్యాగింగ్, రిగ్గింగ్ తప్ప ఇంకా వాళ్ళు చేసిందేముంది?
సరే, ఇప్పుడు గెలిచిన దగ్గర మాత్రం ప్రజల తీర్పుని అలా అపహాస్యం చేయడం కూడా కరెక్ట్ కాదేమో గౌతమ్.
నిజంగా కూడా ఉంటే మాకు 70,000 ఓట్లు రావు సార్. అంటే అక్కడ మేమేమంటున్నాం అంటే ప్రజలే చెప్తున్నారు, మీకు కావాల్సిన ఎన్ని వీడియోలు చూపెట్టారు స్వయంగా ఫలానా బూత్లో ఫలానా నంబరు, సోషల్ మీడియాలో కాదు, సభ్యులు అంటే ఓటర్ చెప్తున్నాడు, మేము చెప్పడం కాదు.
సోషల్ మీడియాలో వచ్చే వీడియోల మీద జస్టిఫికేషన్ కాదు.
ఓటరే ఇగో ఫలానా దగ్గర నా ఓటు ఉంది, ఇగో నా ఓటు వేసేసి పోయినరు, ఇగో ఫలానా దగ్గర నా ఓటు ఉంది, నా ఓటు వెయ్యనీయట్లేదు అని ఇది సభ్యులు చెప్తున్నారు, ఇదేదో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేకపోతే BRS పార్టీ వాళ్ళు చెప్పలేరు.
అంటే ఒకటి యా గౌతమ్, అంటే నరసింహారెడ్డి గారు నేనేమంటున్నానంటే ఎక్కడైనా డిస్క్రిపెన్సీ కనుక ఉంటే, గౌతమ్ చెప్పినట్టుగా ఏదైనా జరిగి ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి డ్యూ కోర్స్ ఆఫ్ ప్రొసీజర్ చట్ట ప్రకారం వాళ్ళు మూవ్ కావడానికి అనేక అవకాశాలు అయితే ఉన్నాయి.
ఉన్నాయి,
సరే, పార్టీల పరంగా విమర్శలు అనేవి ఏమైనా వస్తుంటే వాటి గురించి మనం దాని జోలికి పోవట్లేదు. కానీ ఈరోజు స్థానిక సంస్థల్లో పెండింగ్లో ఉన్నటువంటి అనేక సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని దాదాపు ఇందాక మనం అనుకున్నాం 12,728 గ్రామ పంచాయతీల్లో తీసుకుంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది.
సమస్య ఉన్నది.
వాటిని అడ్రస్ చేస్తూ సాగబోతోందా రాజకీయ విమర్శలేనా?
ముందుగా ప్రభుత్వం ఒకటి గత 22 నెలలు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం కావాలంటే సర్పంచ్ ఎన్నికలు సజావుగా జరగాలి. దీంట్లో సమర్థుడైనటువంటి సర్పంచ్ కావాలి, ప్రజలు కూడా సమర్థులను ఎన్నుకోవాలి. ఎవరైతే పరిపాలన గ్రామాల అభివృద్ధి చేయగలుగుతారో దాన్ని చేయాలి. కానీ ఈ 22 నెలల్లో నిధులు లేవు గ్రామ పంచాయతీలకు. ఈరోజు సర్పంచ్ వచ్చి కూడా ఈరోజు ఏం చేయలేనటువంటి పరిస్థితి. గతంలో పనిచేసినటువంటి సర్పంచులకు లక్షల రూపాయలు, కోట్ల రూపాయల వాళ్ళ బిల్లులు కూడా పెండింగ్ ఉన్నాయి. వాళ్ళు పాపం ఈరోజు సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు. గత మాజీ సర్పంచులు ఎవరైతే ఉన్నారో చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు, అప్పుల పాలైపోయారు. వాళ్లకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లుల గురించి ప్రభుత్వం ఇంతవరకు ఆలోచన చేయలేదు. గ్రామాల అభివృద్ధి చేయాలంటే ముందుగా ఇవన్నీ కూడా కదా,
అంటే అది గత ప్రభుత్వం పెట్టిపోయినటువంటి ఇదని చెప్పి వీళ్ళు విమర్శిస్తున్నారు.
ఏదైనా ప్రభుత్వం ప్రభుత్వమే. గత ప్రభుత్వం చేస్తే వాళ్ళు దానికి బిల్లులు ఉంటాయి, దానికి ఎంబీలు ఉంటాయి, దానికి కావాల్సినటువంటి అన్నీ కూడా ప్రభుత్వాలే.
కరెక్ట్.
ఏవైనా ఎవరి జేబులోకి వెళ్ళి రాజకీయ నాయకులు ఎవరి జేబులోకి వెళ్ళారు. ఆ ప్రభుత్వం పోతే కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా నువ్వు గతంలో రోడ్ వేస్తే ప్రభుత్వాలు ఉంటాయి, వాళ్ళ బిల్లులు వాళ్ళు ఇవ్వాలి, వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు ఏవైతున్నాయో అవి చెల్లించాలి.
ప్రభుత్వాన్ని నిర్వహించే పార్టీ మారచ్చు కానీ ప్రభుత్వం is continuous.
దాంట్లో మీద ఈ ప్రభుత్వం మాట్లాడదు, గ్రామాల అభివృద్ధి మీద మాట్లాడదు, గ్రామాలకు ఏం నిధులు ఇస్తున్నాం మాట్లాడరు ఇప్పటివరకు కూడా. గ్రామాలకు ఈరోజు అటువంటి పరిస్థితి, గ్రామాల అభివృద్ధి చెందాలనేటటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు గ్రామాల అభివృద్ధి కుంటుపడ్డాక ఎక్కడ ఈరోజు ప్రజల సమస్యలు ఎవరు పరిష్కరించాలి? గ్రామాల్లో మురుగునీరు, దోమలు, బెడద స్ట్రీట్ లైట్స్ లేవు. ఎక్కడ చూసినా ఈరోజు గ్రామాలు అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి 22 నెలల. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎన్నికలు తీసుకొస్తారు. దీంట్లో ఈరోజు రిజర్వేషన్ల పేరు మీద, దాని పేరు మీద ఈరోజు మేమేదో లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచన ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది ఓన్లీ ప్రజలను మభ్యపెట్టి మేము చేసినాము అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే 6 డిక్లరేషన్లు ఉన్నాయో, అమలు కానటువంటి వాగ్దానాలు ఉన్నాయో అవి చెయ్యలేక ఈరోజు
అంటే గత సెప్టెంబర్ 29 సబ్జెక్టు కరెక్షన్ సెప్టెంబర్ 29 వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ దాని మీద సబ్సిక్వెంట్గా కోర్టులు ఇంటర్వ్యూన్ అవ్వడం, కోర్టు దాన్ని రద్దు చేయడంతో మళ్ళీ ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది.
తెలుసు వాళ్ళకు అది రాదు, కోర్టు ఎట్లయినా ఆపుతుంది అనేది వాళ్ళకి తెలుసు.
సో వీళ్ళు ఏమంటారు?
ఆ విషయం తెలిసే వాళ్ళకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆధారా బాధారాగా ఇచ్చే నామినేషన్లు కూడా వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించి నామినేషన్లు వచ్చినాయి కాబట్టి కోర్టు దాంట్లో ఇంటర్ఫియర్ కావద్దు అనే ఆలోచనతో ఆ నామినేషన్లు వాళ్ళ అభ్యర్థులకు చెప్పి ముందు ముందు కూడా నామినేషన్లు వేయించినటువంటి పరిస్థితి.
కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ పరంగా ప్రజలకు ఎటువంటి హామీ ఇవ్వదలుచుకుంది? ఎందుకంటే స్వయంగా మీరు జూబ్లీ హిల్స్ మీ కేంద్ర మంత్రివర్యులు ఉన్నారు, వాళ్ళ ఓన్ కాన్స్టిట్యుయెన్సీ, అక్కడే మీరు ప్రభావం చూపి సరే అర్బన్ పాకెట్స్కి రూరల్ పాకెట్స్కి కొంత తేడా ఉంటుంది, అంత వ్యత్యాసం అనేది ఉంటుంది, ఆలోచన పరిధిలో కూడా మార్పు ఉంటుంది. కానీ దీన్ని మీరు ఎలా ప్రజల ముందుకి మీరు ఎలా వెళ్తారు? కేవలం ఈ రిజర్వేషన్లు మోసం చేశారన్న ఒక్క అజెండానేనా? సో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి పార్టీ పరంగా మీరు ఇస్తున్న భరోసా ఏంటి? ఎందుకు మీకు ఓటేయాలంటే మీరు ఏం చెప్తారు?
ఈరోజు గ్రామాల అభివృద్ధికి ఈరోజు పూర్తి స్థాయిలో నిధులు ఇస్తున్నటువంటిది కేంద్ర ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారు ఈరోజు గ్రామాల అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చండి. ఈరోజు ఈ గ్రామాలల్లో ఏ అభివృద్ధి జరిగినా దాంట్లో కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారా, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధుల ద్వారానే గ్రామాల అభివృద్ధి జరిగినాయి. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మేము గ్రామాలలో కూడా ఏవైతే అభివృద్ధి ఈరోజు కావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయి కాబట్టి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి, BJP కి సంబంధించినటువంటి నాయకులను గెలిపించండి, మేము ఇంకా కూడా పూర్తి స్థాయిలో మేము అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది అనేటటువంటిది మేము పూర్తి చేసుకోతుంది. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లో స్ట్రీట్ లైట్స్ కేంద్ర ప్రభుత్వం నిధులతో వచ్చినాయి. ఈరోజు శ్మశాన వాటికలు దానికి డెవలప్మెంట్కు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది, రైతు వేదికలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఈ విధంగా ఈరోజు ఏది తీసుకున్నా ఈరోజు రీళ్ళు మన్రేగా కావచ్చు, ఇంకా మిగతా విషయాలు అన్ని విషయాల్లో కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం గ్రామాలకు ఈరోజు డైరెక్ట్గా నిధులు ఇస్తూ ఉన్నది. కాబట్టి ఈరోజు మేము కూడా ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మేము గ్రామాల అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీని చేయాలని, గెలిపించాలని చెప్పి కూడా మేము ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాం. ప్రజలు కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు.
రైట్.
ఎందుకంటే కేంద్రం నిధులు కూడా ఈరోజు ఆగిపోయేటటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంతో.
అంటే ఇక్కడ గౌతమ్ ప్రసాద్ ఒక్క విషయం మనం చూడాలి. గతంలో 2 టర్మ్స్ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు స్థానిక సంస్థలని నిర్వీర్యం చేశారు, వాళ్ళకి రావలసినటువంటి స్వయం ప్రతిపత్తిని హరించి వేశారనేది ప్రధాన ఆరోపణ. అది భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేకుంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మీ మీద చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ. సో వీటి నుంచి ఆ గత అనుభవాలని డైవర్ట్ చేయడానికి BRS పార్టీ ఇప్పుడు ఈ రిజర్వేషన్ అనే అంశాన్ని ఎత్తుకుంటోంది. వాస్తవంగా చర్చ చేస్తే గ్రామాలలో ఎవరు ఏంటనేది తెలుస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న ఆరోపణ. మీరేమంటారు?
అక్కడ మేము నిర్వీర్యం చేయడానికి ఏముంది? గ్రామ పరిపాలన మేము సకాలంలో మేము పంచాయతీ ఎన్నికలు నిర్వహించలేదా? లేకపోతే నిధులు ఇవ్వలేదా? లేకపోతే పల్లెవనాలు కట్టలేదా? లేకపోతే గ్రామ కంటాలు కట్టలేదా? అంటే వైకుంఠాలు కట్టలేదా? లేకపోతే అభివృద్ధికి సంబంధించిన నిధులు ఇవ్వలేదా? ఏం చేసినాం మేము? వాళ్ళ స్వయం ప్రతినిధి అంటే గ్రామ పంచాయతీలో ఉన్న స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసే పని మేమేం చేసినాం? గ్రామాల అభివృద్ధి కోసం ప్రతి విషయంలో మేము తీసుకున్న జాగ్రత్త ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం తీసుకున్నది, ఎక్కడ తీసుకున్నది? ఒకవేళ నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధే ఉంటే, ఈ ప్రజల పట్ల ఒక అంకిత భావమే ఉంటే, అసలు సంబంధమే లేని రిజర్వేషన్కి సంబంధమే లేని పంచాయతీ ఎన్నికలను ఎందుకు ఆపింది? ఆ దాని వలన 3000 కోట్లకు పైచిలకు రావాల్సిన కేంద్ర నిధులు రాకుండా ఆగిపోయినాయి కదా. నువ్వు జరిపి ఉంటే ఆ 3000 కోట్ల రూపాయలు ఈరోజు గ్రామాల పరిపాలనలోకి వచ్చేసేది కదా. సరే మేము చేయలేదు అని చెప్పేసి నువ్వు ఆరోపణ చేస్తున్నావు కదా, నువ్వేం చేసినావు ఈ 2 సంవత్సరాలలో? వచ్చి ఏం చేసినావు? మేము ఏం చేసినామో కళ్ళ ముందు కనపడుతుంది. ప్రజలకు ఏమేమి అందించినాం, ఏమేం చేసినాం, గ్రామీణ ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధి చేసినాం అనేది ఈ 10 సంవత్సరాల్లో ఖచ్చితంగా కనబడతా ఉంది.
అంటే మేమేదైతే చేయాలో చేశాము, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు కలిసి రాలేదు, ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అక్కడ వాళ్ళ సంబంధించిన ఎంపీలు కానీ ఎవరు కానీ దాన్ని పార్లమెంట్లో ప్రస్తావించలేదు అనేది వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శ.
కానీ ఈ 2 సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేసిర్రు? నేను స్రవంతి గారు, వాళ్ళిద్దరూ బడేబాయ్ చోటేబాయ్, దాంట్లో ఎటువంటి ఏం లేదు. గ్రామ పంచాయతీలకు సర్పంచ్లకు ఏ సంబంధం అండి? మీరు ఎందుకు ఎలక్షన్స్ జరపట్లేదు? స్థానిక సంస్థల రిజర్వేషన్, మీరు ఇచ్చే బీసీ రిజర్వేషన్కు పంచాయతీలకు పంచాయతీ సర్పంచ్లకు ఏం సంబంధము? మీరు నిర్వహించాల్సిందే అని చెప్పేసి ఈ BJP వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? BJP నాయకులకు మొత్తం కేంద్ర మంత్రులు ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నారు, కేంద్రంలో వాళ్ళకి అధికారంలో ఉంది. మరి ఎందుకు నిలదీయలేదు కాంగ్రెస్ పార్టీని?
ఇప్పుడు BJP కి ఎందుకు మేము
ఎందుకు అడగలేదు? ఇప్పుడు మేము లేం కదా, ఇప్పుడు మేము ఉంటే మమ్మల్ని క్వశ్చన్ చేస్తే ఏమని అనుకోవచ్చు. మేము సకాలంలో జరిపినాం. మేము 5 సంవత్సరాలు, మేము 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు సకాలంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ నిర్వహించినాము, కావాల్సిన నిధులు
ఇప్పుడు
కాలంలో కాదండి
ఇచ్చినాము.
BJP
నిర్వహించారు.
అదేవిధంగా ఇది వచ్చిన తర్వాత క్వశ్చన్ చేయాల్సింది ఎవరిని?
అడగలేదనేది కరెక్ట్ కాదు. మేము ముందు నుంచి కూడా చెప్తున్నాము, గ్రామ పంచాయతీలు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము ముందు నుంచి కూడా చెప్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీని చేయాలి. వీళ్ళు ఎందుకు చేయలేదు?
నరసింహారెడ్డి గారి వాయిస్ తీసుకున్న తర్వాత మీ దగ్గరికి వస్తాను.
మీరు నేనేమంటున్నానంటే ఒక్క నిమిషం, BJP వాళ్ళు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రిజర్వేషన్కి పంచాయతీకి సంబంధం ఏముందని చెప్పేసి ఎప్పుడైనా క్వశ్చన్ చేసారా చెప్పండి?
రైట్, నరసింహారెడ్డి గారు.
మేము దీని మీద గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి, గ్రామ పంచాయతీ ఎన్నికలు సక్రమంగా నిర్వహిస్తేనే గ్రామాల అభివృద్ధి చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ ముందు నుంచి కూడా మేము మాట్లాడుతున్నాము. దీని మీద మేము కాంగ్రెస్ కూడా మేము చేస్తూ ఉన్నాం, మేము చేస్తున్నాం, మేము ఒకటి మేము ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, అది రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోకి వచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాల్సినటువంటి పరిస్థితి.
నరసింహన్న, మీరు మాట్లాడితే ఎక్కడుందే? 22 నెలలు, ఒక్కరోజు రెండు కాదు, 22 నెలలు మనం నష్టపోయినాము. 3000 పైచిలు కోట్ల రూపాయలు మీరు ఇవ్వాల్సిన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన గ్రామ పరిపాలన లేకుండా పోయింది కదా, గ్రామాలకు అందకుండా పోయింది కదా, పంచాయతీలు పడుకొని ఉన్నాయి కదా.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలి అది. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు కేంద్ర ప్రభుత్వం
అంటే పంచాయతీ
Right, one after one, one after one.
నిర్వహించదు కదా.
ఇద్దరు కలిసి పంచాయతీ ఆఫీస్ని పడుకోబెట్టిండ్రు. ఇంకేం చేసినారు అంతకంటే మంచి?
ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాల్సింది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి వచ్చేది కాదు అది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వము కంటిన్యూషన్గా దాని విషయంలో మాట్లాడుతూ ఉన్నారు.
అదే పరిధిలోకి వస్తుంది.
దాని మీద మేము మాట్లాడుతూ ఉన్నాం.
BJP వాళ్ళు మీరు ఎందుకు దీన్ని వాయిదా వేస్తున్నారు?
ఎందుకు మేము
ఎందుకు చెప్పెట్టట్లేదు? మీరు సర్పంచ్లకు రిజర్వేషన్ సంబంధం ఏముంది అని ఎందుకు
సరే, అంటే ఇది ఒక ఇక్కడ
BJP చెప్పలేదు అనేది
నిలదీయలేదు? మేము
గౌతమ్ ప్రసాద్,
కాదు, BJP దీని మీద క్లారిటీగా ఉంది.
ప్రతి సందర్భంలో మేము క్వశ్చన్ చేసినాం.
ఎప్పుడు కూడా ఎన్నికలు మా రాష్ట్రాలలో మేము అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా సక్రమంగా ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నాం. మేము ఎన్నికలు నిర్వహించాలి, గ్రామాల అభివృద్ధి జరగాలనేటటువంటి కాన్సెప్ట్ తోటి భారతీయ జనతా పార్టీ ఉన్నది. దీని
నరసింహారెడ్డి గారు, we running out of time.
మీరు అధికారంలో ఉన్నారు కాదు, ఇప్పుడు 8 మంది
విషయంలో మేము అటువంటి మేము కాకపోతే
Narasimha Reddy గారు ఒక్క నిమిషం.
ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు, మీరు ఎందుకు ఒత్తిడి తీసుకురాలేదు?
ఉండొచ్చు.
22 నెలలుగా ఎందుకు పడుకున్నారు మీరు?
ఎందుకు ఒత్తిడి ఏమి? మేము రాష్ట్ర ప్రభుత్వం మీద చేస్తూనే ఉన్నాం.
ఎందుకు క్వశ్చన్
Right sir, right.
మేము
చేయలేదు మీరు?
Gautam
రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు
మీ బండి సంజయ్ మాట్లాడినా, మీ ధర్మపురి అరవింద్ మాట్లాడినా, కిషన్ రెడ్డి మాట్లాడినా, ఎవరు మాట్లాడారు?
మాట్లాడారు, అందరూ మాట్లాడారు, ఎన్నికలు నిర్వహించాలని చెప్పి
చూపించండి, ఒక క్లిప్ చూపించండి.
right.
ఇదే సాక్షిగా, ఇదే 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 DD
Gautam Prasad, we are
మేము
సాక్షిగా చెప్పమని చెప్పండి.
running out of time.
మీ కేంద్ర మంత్రులు ఏం మాట్లాడినో చెప్పమనండి.
ఒక last question to you, very important last. సరే, ఇప్పుడు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ లేకుంటే ఇది కాకుండా గౌతమ్ ప్రసాద్ మీరు స్పష్టంగా చెప్పండి, పార్టీ పరంగా బీసీలకి మీరు ఏదైతే ఉన్నారో సింగిల్ వర్డ్ ఆన్సర్, మీరు న్యాయం చేయడానికి ప్రయత్నిస్తారా?
మేము 100% స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, బీసీలకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా మేము చేస్తాము.
రైట్.
ఇప్పుడు ప్రజెంట్గా పార్టీలకు సర్పంచ్లకు సంబంధం లేదు కాబట్టి అది ఏ విధంగా లోకల్లో నిలబడతారో, ఎవరు మనకు అనుకూలంగా ఉంటారో ఏంటో పార్టీలకు తెలియదు కాబట్టి అవి మనం తర్వాత మాట్లాడుకోవచ్చు.
సో స్థానిక పరిస్థితుల ఆధారంగానే నిర్ణయం తీసుకుంటా అంటారు.
ఖచ్చితంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు మేము అనుకూలంగా ఉంటాం.
మొత్తం మీద గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేవి నగరం మోగింది కాబట్టి ప్రజలందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. స్థానికంగా ఒక సుస్థిరమైనటువంటి నాయకత్వాన్ని ఎన్నుకోవడం ద్వారా స్థానిక సంస్థల్ని బలోపేతం చేసుకోవాలని కోరుకుందాం. Thank you so much Narasimha Reddy గారు, గౌతమ్ ప్రసాద్ గారు, అద్దంకి దయాకర్ గారు, అందరికీ కూడా ధన్యవాదాలు. ఇది ఇవాల్టి చర్చా కార్యక్రమం ప్రాంతీయ వార్తా విభాగం దూరదర్శన్ యాదగిరి సమర్పణలోని Spotlight కార్యక్రమం ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక కార్యక్రమం కలుద్దాం. నమస్తే.